న్యూస్ IT వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు సమీపంలో గల శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో అష్టాదశ పురాణాలు ప్రవచనాలు వివరిస్తున్న మంచిర్యాలకు చెందిన ప్రముఖ పౌరాణికులు బుర్ర భాస్కర శర్మ ప్రత్యేక పూజలు చేసి ఆలయ నిర్వాహకులచే ఘనంగా సన్మానం అందుకున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో బుర్ర భాస్కర శర్మ దంపతులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తగుడు రామచంద్రం తెలిపారు.
జై శ్రీమన్న జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన వర్ధనో వర్ధమాన చ వివిక్త శృతి సాగర.
కాశీరసగర్జనః
సర్వశాస్త్రభృతాంబరః నైకశృంగో గదాగజః చతుర్మూర్తి చతుర్బాహో చతుర్వేద శుభాంగో లోకసారంగ స్థుతాంతస్థంతు వర్తనః కర్మ కృతకర్మ కృతాగమః హరదో మహాగర్తో మహాభూతో మహానిధిః సూదనః అమూర్తిర్నగోచ
ఆశ్రమశ్రవణశ్యామ సువర్ణో వాయువాహనః
ధనుర్ధరో ధనుర్వేదో దండో దమితా దమః
సర్వసహో నియంతా నియమో యమః
సత్వవాన్ సాత్విక సత్య
రవిర్విలోచనः సూర్యः సవితా విలోచనः.
సత్వం తత్వవివేకాత్మా జన్మ మృత్యుజరాతిగః యజ్ఞ యజ్ఞపతి యజ్ఞాయ ప్రదాంగపాంగక్షోభ్య సర్వ.
వాళ్ళు పండిట్ పండిట్జీ.
మీరు అట్లే కూర్చోండి ఒక్క నిమిషం, మేము అందరం మీతో ఫోటోలు దిగుతాం.
జయ శ్రీమన్నారాయణ జయ నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ
జయ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ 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 లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ జయ జయ.
జయ శ్రీ.
సంస్కృత పదం అంటే మాకు నోరు తిరగని తిరగని రోజు ఒకప్పుడు. ఇక్కడ జగిత్యాల పట్టణంలో సంస్కృత పదాలు వచ్చిన వారు ఒక పండితులు తప్పించి ఎవరు పరిచయం. అలాంటి మన జగిత్యాల పట్టణంలో ఈరోజు వేలాది మంది ఈ పారాయణం చేయబోతున్నారు. భగవద్గీత శ్లోకం శిక్షణా తరగతులు కూడా ఇక్కడ నడుస్తున్నాయి. ఇంకా ఇప్పుడు పదహారు తారీఖు వరకు మనకు పద్దెనిమిది తారీఖు వరకు భగవద్గీత శిక్షణా తరగతులు కూడా జగిత్యాల పట్టణంలో నడుస్తున్నాయి. వీలైతే అక్కడికి వెళ్దాం మనం. అంటే జగిత్యాల పట్టణ ప్రజలు ఎంత అదృష్టవంతులో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే మీలాంటి గురూజీలు ప్రతి దేవాలయాన్ని సందర్శించడానికి సందర్శించడానికి పూనుకొని మీరు అన్ని దేవాలయాలు తిరుగుతున్నారు. నిన్నటికి నిన్న నూట ఎనిమిది శ్రీ చక్ర సహిత లలితామాత దేవాలయాన్ని కూడా వారు సందర్శించడం జరిగింది. సహస్రలింగాల దేవాలయాన్ని కూడా ఈ ప్రాంతంలో ఎక్కడ లేని ఆ ఆ లింగాన్ని, సహస్రలింగాల దేవాలయాన్ని కూడా గురూజీ కూడా నిన్న సందర్శించడం జరిగింది. అలాగే మొన్నటికి మొన్న మంగళవారం శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో కూడా వారు ప్రవచనాలు ఇవ్వడం జరిగింది, అందరికీ దర్శనం చేయడం జరిగింది. అలాగే నిన్న రాత్రి ప్రముఖ షిరిడి సాయి మందిరంలో సాయిబాబా గురించిన అనేక విషయాలు వారు చెప్తుంటే మేము నివ్వెరపోవడం జరిగింది. సాయిబాబా గారు వారికి దర్శనమిచ్చినట్టుగా కూడా మాకు రుజువు ఏర్పడింది. సాయిబాబా వచ్చి వారి పక్కన కూర్చొని వారి ముందు కాలు మీద కాలేసుకొని కూర్చుంటే ఎవరో అంటే భగవంతుడు అని వారు అనుకోలేదు, ఎవరో అనుకున్నాడు కానీ వారిని ఏమనలేదు. కిట్టేసుకుంటారు అని ఎవరిని అడిగితే ఏ గురువు అయితే ఎవరైతే వేసుకుంటా అన్నాడు. పల్లకిలో పోయి పడుకున్నాడట కాలు మీద కాలేసుకుని. ఎవరు మనకేందని వారు అనుకున్నారు. నిజానికి చూస్తే వారు ఫోటోలో ఫోటోలో పడ్డే ఫోటోలు దిగితే అంటే వారు మాయమైపోయినారు. నిజంగా మీరు అదృష్టవంతులయ్యా, మీరు సాయిబాబాను దర్శించిన గురూజీ బుర్రా భాస్కర శర్మ గారు నిజంగా ఒక ధన్యుడు, ధన్యజీవి. మీ దంపతులను చూస్తుంటే మాకు ఆది దంపతులను చూసిన అనుభూతి కలుగుతుంది. నిజంగా మన ప్రవచనాలు చెప్పే
బిజీ ఏం లేదు, ఒకసారి మాట్లాడండి.
ప్రవచనాలు చెప్పే
మాట్లాడండి.
తల్లి అమ్మ వారిని చూస్తే ఏ విధంగా ఉందో మాకు వారే ఇక్కడ దర్శనమిచ్చినట్లయితుంది. ఆది దంపతులు అంటే మీరు మా ఆలయానికి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎంతో అదృష్టవంతులు మీరు. జగిత్యాల పట్టణ ప్రజలు కూడా ఎంతో అదృష్టవంతులు అయితే తప్ప మీలాంటి వారి దర్శనం లభించదు. గీతాభవన్ కిక్కిరిసిపోతుందో అంటే ఇక మీ గురించి మీరు ఆలోచించుకుంటారు. గీతాభవన్లో ఎనిమిది గంటలు ఎవరు కూర్చొని చూస్తారని మేము అనుకున్నాం. పొద్దున నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు, పొద్దున తొమ్మిది నుంచి ఒంటి గంట, మూడు నుంచి ఏడు గంటల వరకు ఎనిమిది గంటల పాటు ప్రవచనాలు వినడానికి వస్తారా అని మేము అనుకున్నాం. కానీ గీతాభవన్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది కిక్కిరిసిపోతుంది. అవి నేను వీడియోలు పంపిస్తే చూసిన వారు ఆశ్చర్యపోతున్నారు, ఎంతమంది వస్తున్నారా అని. ఆ వీడియోలు వాళ్ళకి ముగ్గురు కూడా పంపడం జరిగింది, మీకు చూపెడతారు. పేపర్ కటింగ్స్ కూడా అన్నీ పంపడం జరిగింది, రోజు రోజు పంపిస్తున్నాయ్యా, అవి కూడా మీరు తిలకించండి. నిజంగా ఈ రోజు మా ఆలయానికి రావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఈ ఈ రోజు మీరు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మీ ప్రవచనాలు కూడా రేపు సాయిబాబా టెంపుల్లో ఒకరోజు పెట్టదలుచుకున్నారు. అలాగే ఈ అష్టలక్ష్మి ఆలయంలో కూడా ఆలయ యజమానులు వచ్చి మిమ్మల్ని కోరినప్పుడు మీరు కూడా ఇక్కడ కూడా అలాంటి ప్రవచనాలు పెట్టాల్సిందిగా కోరుతూ ఇంత మంచి అవకాశాన్ని మాకు కలిగించినందుకు ధన్యవాదాలు ఆలయ నిర్వాహకులకు, అలాగే పండిట్జీకి. ఇక్కడ అసలు ప్రధాన ఆచార్యుల వారు ఎంపీ మధ్యప్రదేశ్ నుంచి రావడం జరిగింది. వారు అవసరం మీద వారు మధ్యప్రదేశ్ వెళ్ళడం జరిగింది. ఇప్పుడు వారి తరఫున ఒక పండిట్జీని ఇక్కడ నియమించడం జరిగింది. కాబట్టి మీకు సమయం అవుతుంది, ఎక్కువ సమయం తీసుకోకుండా సరిగ్గా తొమ్మిది గంటలకు మీరు అక్కడ ప్రవచనాలు చెప్పే విధంగా మిమ్మల్ని పంపిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.